Hello everyone, welcome to Dhaswi kitchen. ఈరోజు మన ఛానల్లో అన్నంలోకి, చపాతీలోకి, గారెల్లోకి కూడా అదిరిపోయే నాటుకోడి పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ విధంగా సింపుల్గా చేసుకుంటే నాటుకోడి పులుసు చాలా రుచిగా ఉంటుంది. ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఈ నాటుకోడి పులుసులో గ్రేవీ కోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక 10 వరకు జీడిపప్పు పలుకులు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక 4-5 కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను పచ్చి కొబ్బరిని వేసుకున్నాను. మీకు కావాలంటే ఎండు కొబ్బరి కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో చివరగా ఒక స్పూన్ వరకు గసగసాలు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి వీటిని చల్లారనివ్వాలి. వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని ఒక పావు గంట సేపు వీటిని నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత వీటిని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను 1 కేజీ వరకు నాటుకోడి చికెన్ అయితే తీసుకున్నాను. చికెన్ని ఒక 2 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ని పెట్టి అందులో 5 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్కి ఎప్పుడైనా సరే నూనె ఎక్కువగానే పడుతుందండి. అలా ఉంటేనే టేస్ట్ కూడా బాగుంటుంది. నూనె కొద్దిగా వేడైన తర్వాత ఒక బిర్యానీ ఆకు, 4 లవంగాలు, కొద్దిగా మిరియాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, 2 యాలకులు, 1 టీ స్పూన్ షాజీరా వేసుకోవాలి. అలానే కొద్దిగా కరివేపాకు, కట్ చేసుకున్న 3 పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత మీడియం సైజు 3 ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మంటని కొద్దిగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉల్లిపాయల్ని బాగా వేగనివ్వాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ నాన్ వెజ్ కర్రీస్కి ఎప్పుడైనా సరే మనం అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా దంచుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న 2 మీడియం సైజ్ టమాటా ముక్కల్ని కూడా వేసుకొని టమాటా ముక్కలు బాగా మగ్గనివ్వాలి. టమాటా ముక్కలు పూర్తిగా మగ్గిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. కారం ఎక్కువగా తినేవాళ్ళు తర్వాత అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. అలానే రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. ఒకసారి వీటన్నిటిని బాగా కలుపుకొని మసాలాల్ని ఒక నిమిషం పాటు బాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం శుభ్రంగా కడిగి ఉంచుకున్న చికెన్ ముక్కల్ని వేసుకోవాలి.
మసాలాలు అంతే కూడా చికెన్కి బాగా పట్టేలా ఒకసారి బాగా కలుపుకొని మంటను హై ఫ్లేమ్లో ఉంచి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కాసేపటికి చికెన్ బాగా వేగి కొద్దిగా నీళ్ళు అనేది పైకి వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న జీడిపప్పు, కొబ్బరి, గసగసాల పేస్ట్ కూడా వేసుకొని ఒక 2 గ్లాసుల వరకు వేడి నీటిని పోసుకోవాలి. ఇలా మనం వేడి నీళ్ళు పోసుకోవడం వల్ల ముక్క అనేది కొంచెం తొందరగా ఉడుకుతుంది. వీటిని బాగా కలుపుకున్నాక మూత పెట్టి హై ఫ్లేమ్ మీద ఒక 5 విజిల్స్ వరకు ఉడికించుకోవాలి. 5 విజిల్స్ అయిపోయిన తర్వాత మొత్తం ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూడాలి. చికెన్ ముక్కలు బాగా ఉడికాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక 2 టీ స్పూన్ల వరకు చికెన్ మసాలాని యాడ్ చేసుకోవాలి. మసాలా వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఉడికించుకున్నాక చివరిగా దించే ముందర కొత్తిమీరని అయితే చల్లుకోవాలి. ఇంతేనండి, దేనిలోకైనా అదిరిపోయే నాటుకోడి పులుసు అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.